ఈ నెల 22వ తేదీన ఏదైతే పహల్గామ్ దాడి PAKISTHAN మన భారతీయులైన హిందువులపై చేసిందో దాదాపు 28 మంది ఇందులో క్షతగాత్రులయ్యారు, తమ ప్రాణాలను కోల్పోయారు PAKISTHAN టెర్రరిస్టు మూకల దాడిలో. దీనికి ప్రపంచవ్యాప్తంగా కూడా భారతీయులందరూ కూడా నిరసన తెలిపారు. అదేవిధంగా మోదీజీ కూడా హుటాహుటిన సౌదీ అరేబియా పర్యటనలో ఉన్న మోదీజీ కూడా హుటాహుటిన వచ్చి ఇక్కడ అఖిలపక్ష పార్టీ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే 5 కఠిన నిర్ణయాలు తీసుకున్న సంగతి మనకందరికీ తెలిసిందే. అందులో ప్రధానమైనది సింధు నది జల ఒప్పందం. ఇది 1962లో PAKISTHAN మరియు భారత్ల యొక్క ఏకీకృత నిర్ణయంతో తీసుకోవడం జరిగింది. 1962లో దాదాపు ఈ సింధు నది జల ఒప్పందాల్లో 20% అంటే 30% మన భారత్ ఉపయోగించుకునే విధంగా, 70% PAKISTHAN ఉపయోగించుకునే విధంగా ఈ యొక్క నిర్ణయాన్ని ఆనాడు చేయడం జరిగింది. అయితే ఇది ఈ సింధు నది జల ఒప్పందం ఏంటిది, అసలు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళుతుంది, దీనివల్ల ఉపయోగాలు ఎంత, నష్టం ఎంత అన్నది మనము చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ఈ సింధు నది అనేది మనకు సింధు నది అనేది మనకు మానస సరోవరం ఇక్కడ టిబెట్ ప్రాంతంలోని మానస సరోవరంలో పుడుతుంది. మానస సరోవరంలో ఏర్పడిన సింధు నది ఇక్కడి నుంచే మన PAKISTHAN లేహ్ లద్దాఖ్ ద్వారా ఈ ఆక్రమిత KASHMIR లోకి ప్రవేశిస్తుంది. ఇది POK అంటే ఇది మన KASHMIR అయినప్పటికీ కూడా ఇప్పుడు ప్రజెంట్ ఇంకా పాక్ ఆక్రమణలోనే ఉంది కాబట్టి పాక్ ఆక్రమణలోకి ఇక్కడ ప్రవేశిస్తుంది. దాదాపు వాటర్ అంతా కూడా హిమాలయాల నుంచి మాత్రమే ఈ నదిలోకి ఎక్కువ శాతం రావడం జరుగుతూ ఉంది. ఈ హిమాలయాల నుంచి వచ్చిన నదిలో ఉన్న హిమాలయాల నుంచి వచ్చిన వాటర్ అంతా కూడా సింధు నది ద్వారా ఇక్కడ ఈ PAKISTHAN లోకి ప్రవేశించి కిందికి ఈ అరేబియా సముద్రంలో కలుస్తూ ఉంటుంది. అయితే దాదాపుగా ఈ నదిని ఆధారం చేసుకొనే PAKISTHAN యొక్క వ్యవసాయం కానివ్వండి, ఇంకా ఇతరత్ర ఏ కార్యక్రమం అయినా కానివ్వండి, PAKISTHAN కు 100కి 100 పాళ్ళు జీవనాధారం. ఈ దాని కనుక ఇక్కడ మోదీజీ తీసుకున్న నిర్ణయాన్ని అనుసరించి కనుక ఇప్పుడు మనం ఈ సింధు నది జలాలను కనుక మనం ఇక్కడ స్టాప్ చేస్తే దాదాపుగా ఇక్కడికి 80% నీరు ఆగిపోతుంది.
అంటే ఇక్కడి నుంచి వచ్చిన ఉబికి వచ్చిన వాటరే కాకుండా ప్రధానంగా 80% వాటర్ ఇక్కడి నుంచే కాబట్టి ఈ 80% వాటర్ అనేది ఫ్లో ఆగిపోతుంది. తద్వారా ఎందుకంటే ప్రతి మనిషికి కావాల్సింది కూడా ఇక్కడ నీళ్లు. ఆ నీళ్ళే లేకపోతే ఆ ప్రాంతం అంతా ఎడారిగా మారే అవకాశం ఉంటుంది. అది మనందరికీ తెలిసిన విషయమే. ఈ వాటర్ కనుక పాకిస్తాన్కి వెళ్ళకపోతే PAKISTHAN అంతా కూడా ఎడారిగా మారే అవకాశం ఉంటుంది. అందుకని చెప్పేసి ప్రధానంగా ఇక్కడ దారం కట్ చేస్తే తప్ప PAKISTHAN దారికి రాదు అనే ఉద్దేశంతో MODI జీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ నిర్ణయంలో భాగంగానే ఇప్పుడు మనకు MODI జీ ఈ యొక్క ఈ సింధు నది జల ఒప్పందాలను రద్దుపరచడం జరిగింది. ఈ సింధు ఇక్కడి నుంచి ఈ ఫ్లోర్ ఒకవేళ మరి ఇప్పుడు బంద్ చేస్తే ఇప్పుడు ఏమన్నా ఫ్లోలు కానీ ఆనకట్టలు కానీ మనకు ఉన్నాయా, ఈ వాటర్ని వెంటనే ఇటు మలిపే అవకాశాలు ఉన్నాయా అని కూడా మనకు ప్రశ్నలు రావచ్చు. కాకపోతే ఇది ఇప్పటికిప్పుడు అయ్యే పని కాదు, ఇప్పటికిప్పుడు సాధ్యమయ్యే వర్క్ అయితే కాదు. కాకపోతే మొదలైతే ఒప్పందాలను రద్దు చేసిన తర్వాత మిగతా కార్యక్రమాలు మనం చేసుకోవచ్చు అనేది MODI జీ యొక్క ప్లాన్, భారతీయుల యొక్క ఆలోచన. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు కనుక ఈ ప్లాన్, ఈ యొక్క నదిని స్టాప్ చేసి ఈ వాటర్ను రాబోయే 2-3 సంవత్సరాల కాలంలో ఇక్కడ నుంచి ఇదంతా వరకు కూడా వీలైతే దాదాపు ఈ లోపులో కూడా ఈ పాక్ ఆక్రమిత KASHMIR ను మనం తీసుకునే ఆలోచనలో కూడా ఉన్నది. ఇక్కడ PAKISTHAN కూడా పూటకు తిండి లేని గతి. కనీసము 3 రోజులు ఇప్పుడు యుద్ధం అయితే చేయడానికి ఇరు వర్గాలు రెడీ అవుతూ ఉన్నాయి. కానీ వచ్చిన సమాచారం ప్రకారం పాకిస్తాన్కి అయితే కనీసము 3 రోజుల డీజిల్కు సరిపోయేంత డబ్బులు లేవు. అక్కడ 3 రోజులు సరిపోయేంత డీజిల్ కూడా లేదు, వాళ్ళకు పెట్రోల్ కూడా లేదు. అటువంటి పరిస్థితుల్లో అది అంతకు మించి యుద్ధం చేసే అవకాశం కూడా కనబడదు. కాకపోతే మాత్రం మేకపోతు గాంభీర్యంగా PAKISTHAN వ్యవహరిస్తూ ఉంది. అదేవిధంగా PAKISTHAN యొక్క ఆర్మీ చీఫ్ అయినటువంటి మొన్న ఏదైతే ఇటువంటి ఇప్పుడు నిన్నటి ఈ ఘటనకు కారణమైన మొదటి ప్రేరేపణ మాటలు అసీం మునీర్ ఏదైతే మాట్లాడాలో, KASHMIR ఎప్పటికీ మాదే, మేము వదిలిపెట్టమని ఏ డైలాగునైతే కొట్టడం మూలంగా ఇలాంటి ఇప్పుడు ఇంతటి ఉపద్రవం వచ్చిందో ఆ యొక్క కారణానికి కారణమైన ఆసిఫ్ మునీర్ తన భార్యా బిడ్డలను కూడా యుద్ధానికి భయపడి వెంటనే లండన్కు పంపించడం జరిగింది. అదేవిధంగా ఆసిఫ్ మునీరే కాదు, పాకిస్తాన్లోని హయ్యర్ అఫీషియల్స్ అందరు కూడా దాదాపుగా హయ్యర్ అఫీషియల్స్ వాళ్ళ ఫ్యామిలీ పిల్లలందరినీ కూడా విదేశాలకు, అమెరికా, ఫ్రాన్స్, ఎవరికి ఎక్కడెక్కడ లింకులు ఉంటే అక్కడికి హుటాహుటిన విమానాలు ఎక్కించేసి పంపించేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఏ పరిస్థితి ఎలా దాపురించేది తెలియదు కాబట్టి పంపించేస్తూ ఉన్నారు. అదేవిధంగా సైన్యంపై కూడా ప్రజలు స్థానిక సైనికుల మీద కూడా దాడులు చేస్తున్నట్లుగా కూడా మనకు వార్తలు వస్తూ ఉన్నాయి. కానీ PAKISTHAN దీన్ని ఏది కూడా అధికారికంగా ధృవీకరించడం లేదు. ఎందుకంటే అసలు వాస్తవంగా పాకిస్తాన్లో సైన్యం యొక్క అధికృత మాత్రమే ఉంటుంది. అయినప్పటికీ కూడా ఆ అధికృతం అనేది ఇప్పుడు ఏ మాత్రం లేకుండా నియంత్రణ కోల్పోయింది. సైన్యం కూడా ప్రజలపై సైన్య నియంత్రణ కోల్పోయి ఉన్న పరిస్థితుల్లో అసలు ఎలాగా దీన్ని బయటపడాలి అనే ఉద్దేశంలో ఆ PAKISTHAN సందిగ్ధంలో కొనసాగుతూ ఉంది. అయితే ఇప్పుడు ఇక ఇప్పుడు మనం ఈ సింధు నది కనుక మనం చూస్తున్నట్లయితే ఈ ప్రాజెక్టులు ఇప్పటికిప్పుడు మనం ఏం కట్టి నీళ్లు మళ్లించే పరిస్థితి లేకపోవచ్చు. కానీ రాబోయే రోజుల్లో దాదాపు 2-3 సంవత్సరాల లోపట్లో ఇక్కడ ఈ అంతా కూడా మనం ప్రాజెక్టులు కట్టేసి నీటిని మళ్లించుకుంటే ఇక్కడికి కూడా ఈ హర్యానా మరియు పంజాబ్ ప్రాంతాలకు, అదేవిధంగా ఈ జమ్మూ ప్రాంతానికి కూడా వాటర్ను పంపించే ఏర్పాట్లు చేసుకోవచ్చు. ఎందుకంటే జమ్మూ పూర్తిగా దాదాపుగా నీళ్లు లేని పరిస్థితిలో ఉంటుంది. చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది జమ్మూలో. ఈ జమ్మూ కనుక మనం ఈ వాటర్ను తీసుకున్నట్లయితే ఈ సింధు నది ప్రాంతం యొక్క వాటరే కాదు, అదేవిధంగా సట్లెజ్ నది ఉంది, చినాబ్ నది ఉంది, ఇవన్నీ కూడా బియాస్ నది ఉంది, రోహతాంగ్ నది, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఈ నదులను కూడా ఇవన్నీ కూడా ఉపనదులుగా ఇక్కడ వెళ్ళి ఇక్కడ దాకా వెళ్ళి పంజ్నాడ్లో మనకు సింధు నదిలో కలవడాన్ని మనం ఇక్కడ చూడొచ్చు. ఈ ఉపనదులన్నీ కూడా ఎప్పుడు దాదాపు సంవత్సరం పొడుగునా కూడా వాటర్ను ప్రవహిస్తూనే ఉంటాయి. ఇవన్నీ పైన కూడా చిన్న చిన్న ప్రాజెక్టులు కట్టేసి ఇక్కడ అసలు వాటర్ అనేది పాకిస్తాన్కు వెళ్లకుండానే ఆపినట్లు అవుతుంది. దీంతో PAKISTHAN పరిస్థితి అత్యంత తీవ్రంగా ఇప్పటికే ఘోరంగా ఉంది. PAKISTHAN పరిస్థితి ఇంకా రాబోయే 2-3 సంవత్సరాల కాలంలో PAKISTHAN పరిస్థితి ఇంకా మరింతగా దీనావస్థలోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. తద్వారా PAKISTHAN కూడా అసలు ఈ వాటర్ లేకపోవడంతో PAKISTHAN నాయకత్వం చేసిన యొక్క దుందుడుకు చర్యల మూలంగా ప్రజల నుంచి కూడా వ్యతిరేకత వచ్చి అసలు PAKISTHAN కూడా దేశంలో అసలు ప్రపంచ పటంలో కనబడకుండా పోయే అవకాశం కూడా లేకపోలేదు. ఎందుకంటే దాదాపు MODI జీ వచ్చిన అధికారంలోకి వచ్చిన ఈ 11-12 సంవత్సరాల కాలంలో మనం చూస్తూ ఉన్నాం, భారతదేశానికి ఎక్కడెక్కడ ఎవరెవరు ఎంత శత్రుత్వం వహించినప్పుడు కూడా మాల్దీవ్స్ ఎగిరాడు, ఆయన కూడా మూలవండి మళ్ళీ వచ్చి కాళ్ళు మొక్కిపోయాడు. శ్రీలంక కూడా అదే పని అయింది. శ్రీలంక చైనాను చూసుకొని శ్రీలంక ఏదైతే ఎగిరిందో అది కూడా అక్కడికి వచ్చేసి మళ్ళీ నేను మీ ఆధీనంలోనే ఉంటాం, భారత్ ఏది చెప్తే మాకు అదే వేదవాక్కు అంటే ఇప్పుడు మాట్లాడుతూ ఉంది. అదేవిధంగా సిక్కిం భారత్లో కలిసిపోయింది. బంగ్లాదేశ్ ఇప్పుడు ఎగురుతున్నప్పుడు కూడా బంగ్లాదేశ్ మన 1971లో భారత్ నుంచి అసలు PAKISTHAN చేస్తున్న అరాచకాల నుంచి మనము విముక్తి కలిగించి స్వతంత్రాన్ని ఇస్తే ఆఖరికత్తే మన మీదనే అది కయ్యానికి కాలు దూవుతున్నట్లుగా వ్యవహరిస్తూ ఉంది. అంటే కయ్యానికి కాలు దువ్వేది బంగ్లాదేశ్లోని అందరూ ప్రజలు కాకపోవచ్చు, ఎవరైతే టెర్రరిజం లేదా ఇస్లామిక్ భావజాలంతో ఎక్కువ ఉన్నారో వాళ్ళే ఈ యొక్క చర్యలకు పూనుకుంటా ఉన్నారు. వాళ్ళు మాత్రమే ఈ చర్యలకు పూనుకుంటా ఉన్నారు. కానీ అది ఎంతకాలం సాగకపోవచ్చు. ఎందుకంటే బంగ్లాదేశ్లో ఎప్పుడైతే ఎన్నికలు మళ్ళీ పెడతారో ప్రజాస్వామ్యం మళ్ళీ కూడా షేక్ హసీనా ప్రధానమంత్రి కావచ్చు. అప్పుడు మళ్ళీ ఎక్కడికక్కడ మళ్ళీ సాధారణ పరిస్థితులు రావచ్చు అనేది సాధారణ పరిస్థితులు రావచ్చు అనేది ఆలోచన. ఇక మనం చూసినట్లయితే ఈ యొక్క ప్రాజెక్టులపై కనుక, ఈ యొక్క నదులపై కనుక మనం ప్రాజెక్టులు కట్టేసి నీటిని మళ్లించుకున్నట్లయితే మనకు ఈ ప్రాంతం అంతా కూడా మంచి పంటలు పండి వాటర్ ఫ్లో పెరిగి నీటి వసతులు పెరిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క ప్రాజెక్టుల వల్ల కూడా పాకిస్తాన్లో దుర్భిక్ష పరిస్థితులు రావచ్చు. అందుకని చెప్పి PAKISTHAN కూడా ఇప్పుడు చాలా భయపడతా ఉంది. ఒకవేళ ఇప్పుడైతే ఎలాగైతే భారత్ ఈ ఉపసంహరించుకుందో ఈ యొక్క ఒప్పందాన్ని, ఒకవేళ నిజంగానే ఈ ఒప్పందం ఉల్లంఘించుకోవడంతో పాటు ప్రాజెక్టు కూడా ధైర్యం చేసి కట్టేస్తే ఇక మా పని అవుట్ అనే పరిస్థితిలో PAKISTHAN ఇప్పుడు ఆలోచనలో పడిపోయింది. దానికి కాకపోతే కాలం ఏం సమాధానం చెబుతుందో అని చెప్పి మనం వేచి చూద్దాం. జై హింద్, భారత్ మాతాకి జై.